Hi friends, welcome to our channel. ఈరోజు నేను 2021లో మలయాళం లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి డ్రామా మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే వాసంతి. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Now let's start our video. Video start చేసే ముందు మన ఛానల్లో లాస్ట్ వీడియోకి వచ్చిన బెస్ట్ కామెంట్ ఏమిటో చూద్దాం. అండ్ ఈ కామెంట్ నేను పర్సనల్గా సెలెక్ట్ చేసింది అయితే కాదు, సాఫ్ట్వేర్ ఆటోమేటిక్గా ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేసిన బెస్ట్ కామెంట్ని ర్యాండమ్గా సెలెక్ట్ చేస్తుంది. So keep commenting, next మీ కామెంటే సెలెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. And thanks for commenting. Now let's start our video. Open చేస్తే ఒక బీచ్ లో వసంతి అలా తిరుగుతూ అక్కడ ఉన్నటువంటి ఒక ఓపెన్ స్టేజ్ మీద ఉన్నటువంటి సోఫా మీద కూర్చుని అక్కడే నిద్రపోతుంది. తన పక్కనే ఆ సోఫా మీద కాళ్ళు పెట్టుకుని ఒక ముసలి వ్యక్తి బాగా మందు తాగి నిద్రపోతూ ఉంటాడు. అర్ధరాత్రి సమయంలో ఆ వసంతి కళ్ళు తెరిచి చూడగా ఆ స్టేజ్ ముందుకు చాలా మంది ఆడియన్స్ వచ్చి కూర్చుని అక్కడ ఏదో నాటకం జరుగుతున్నట్లుగా చూస్తూ ఉంటారు. వసంతి మాత్రం అక్కడ ఇప్పటికీ నిద్రపోతున్నటువంటి ఆ ముసలి వ్యక్తిని లేపడానికి ప్రయత్నించగా అతను మాత్రం లేవకుండా ఉండడంతో వెంటనే ఆ ముసలి వ్యక్తి గుండెని చెక్ చేస్తుంది. ఆ వ్యక్తికి హార్ట్ బీట్ కూడా లేకపోవడంతో అతను చనిపోయాడు అని డిసైడ్ అయ్యి వెంటనే ఆడియన్స్ లో ఉన్నటువంటి ఒక వ్యక్తిని సహాయం చేయడం కోసం ఆ స్టేజ్ మీదకి పిలుస్తుంది. అప్పుడు ఒక వ్యక్తి వెంటనే ఆ స్టేజ్ మీదకి రావడంతో వసంతి వెంటనే ఆ వ్యక్తిని చూసి నీ పేరేమిటి అని అడుగుతుంది. నా పేరు బాలు అని అంటాడు. దాంతో వసంతి వెంటనే సరే బాలు, ఒకసారి ఈ పెద్ద ఆయన్ని ఇక్కడి నుంచి పక్కకు జరపడానికి నాకు కొంచెం సహాయం చెయ్యి అని అడుగుతుంది. దాంతో ఆ బాలు కూడా వసంతికి హెల్ప్ చేయడం కోసం ఆ పెద్ద ఆయన్ని పట్టుకుని అక్కడి నుంచి పక్కకు తీసుకుని వెళుతూ ఉండగా అసలు ఇతను ఎవరు, ఎందుకు నిన్ను కలవడానికి ఇక్కడికి వచ్చాడు అని అడుగుతాడు. ఆ మాట విన్న వసంతి మాత్రం అతను ఎవరో నాకు తెలియదు, కేవలం నన్ను కలవడం కోసం వచ్చాడు అంటుంది. ఆ మాటలు విన్నటువంటి బాలుకి మాత్రం ఈమె ఎవరో అతనికి తెలియకుండా ఆమెను కలవడానికి అతను ఎందుకు ఇక్కడికి వచ్చి ఉంటాడో అని ఆలోచిస్తూ బహుశా ఇది కూడా వసంతి ఆడుతున్నటువంటి ఈ నాటకంలో ఒక భాగమేమో అనుకుని మళ్ళీ వెంటనే కిందకి వెళ్లిపోయి ఆడియన్స్ లో కూర్చుని చూస్తూ ఉంటాడు. అప్పుడు వసంతి మళ్ళీ చాలా నవ్వుతూ ఆ బాలుని మళ్ళీ స్టేజ్ మీదకి పిలుస్తుంది. అయితే ఆ బాలు మాత్రం లేదు లేదు, నేనైతే పైకి రాను, నేను ఇక్కడ నా భార్య మరియు పిల్లలతో కలిసి నాటకాన్ని చూడడం కోసం వచ్చాను, మీకు సహాయం చేయడం కోసం మరి ఎవరినైనా పిలవండి అని అంటూ ఉంటాడు. అదే సమయంలో అక్కడికి నాటకం చూడడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా వెంటనే నాటకాన్ని స్టార్ట్ చెయ్యండి అని గోల చేస్తూ ఉండడంతో వసంతి వాళ్ళందరినీ చూసి సరే సరే ఇప్పుడే నా స్టోరీ చెప్పడం మొదలు పెడతాను అని అంటూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో బాలు మళ్ళీ స్టేజ్ మీదకి వచ్చి అక్కడ పడిపోయి ఉన్నటువంటి ఆ ముసలి వ్యక్తి ఫేస్ ని సరిగ్గా చూసి ఇతను మా జడ్జి గారు కదా, ఇతను ఎందుకు ఇక్కడికి వచ్చి చనిపోయాడు, నేను వెంటనే పోలీసులకు ఫోన్ చెయ్యాలి అని అంటూ ఉంటాడు. దానికి ఆ వసంతి మాత్రం తను నా దగ్గరకు వచ్చి ఇలా చనిపోయిన దానికి నేనేం చేయగలను అంటూ ఉంటుంది. అప్పుడు ఆ బాలు మాట్లాడుతూ అతను నీ దగ్గరికి ఎందుకు వచ్చాడో ఆ విషయం మాత్రం చెప్పడం లేదు అని అంటూ ఉంటాడు. దానికి ఆ వసంతి మాట్లాడుతూ ఎవరైనా ప్రాస్టిట్యూట్ దగ్గరికి ఎందుకు వెళతారో నీకు తెలియదా అని అడుగుతుంది. ఆ మాటలు విన్న బాలు ఒక్కసారిగా సైలెంట్ అవడంతో వసంతి వెంటనే ఆ బాలును చూసి ముందు నా స్టోరీ విను, ఆ తర్వాత నీకున్న డౌట్స్ అన్నిటికీ నేను సమాధానం చెప్తాను అని తన స్టోరీ చెప్పడం మొదలు పెడుతుంది.
స్టోరీ గతానికి వెళ్తుంది. ఈ వసంతి చిన్నతనంలో ఉన్న సమయంలో వాళ్ళ అమ్మ ఈ వసంతిని రూములో బంధించడం లేదా ఇంటి బయట బంధించి ఆ ఇంటి దగ్గరకు వచ్చే మగవాళ్ళ కోరికల్ని తీరుస్తూ ఉంటుంది. అంటే అప్పుడు వసంతి మదర్ ప్రాస్టిట్యూట్గా వర్క్ చేస్తూ ఉంటుంది. అలా తన బాల్యం మొత్తం గడిచిపోతుంది. ఎప్పుడైతే ఆ వసంతి కొంచెం పెద్దదవుతుందో వసంతి మదర్ వెంటనే వసంతిని ఇక్కడ ఉంచకుండా సిటీలో ఉన్నటువంటి వాళ్ళ రిలేటివ్ ఇంటి దగ్గరికి తీసుకుని వెళ్ళి అక్కడ వదిలిపెట్టి నువ్వు ఇక్కడే చదువుకోవాలి అని అంటుంది. ఎందుకంటే వసంతి ఇప్పుడు పెద్దదవుతుంది, నా దగ్గరకు వచ్చేటటువంటి ఆ కస్టమర్స్ తన మీద చెడు చూపు చూసే అవకాశం ఉంది అని తనను మంచిగా పెంచడం కోసం సిటీలో వాళ్ళకి తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టి ఇక్కడే ఉండాలి అని అంటుంది. అయితే ఆ వసంతి మాత్రం తన తల్లిని వదిలిపెట్టి ఉండలేక చాలా బాధపడుతూ ఉంటుంది. ఫైనల్గా ఒకరోజు వసంతి తన మదర్ చెప్పినట్లుగానే వాళ్ళ రిలేటివ్ ఇంట్లో ఉండడం కోసం అక్కడి నుంచి బయలుదేరి బస్సులో ఎక్కి వెళుతూ ఉంటుంది. అలా బస్సులో వెళ్లే సమయంలో కూడా వసంతి చాలా ఏడుస్తూ ఉండడంతో అది గమనించినటువంటి రమణ్ అనే వ్యక్తి వెంటనే ఆ వసంతి పక్కన వచ్చి కూర్చుని, ఎవరు నువ్వు, ఎక్కడికి వెళుతున్నావు, ఎందుకు ఈ విధంగా ఏడుస్తున్నావు అని అడుగుతాడు. కానీ ఆ వసంతి మాత్రం ఏమీ సమాధానం చెప్పకుండా సైలెంట్ గా ఉంటుంది. అప్పుడు ఆ రమణ్ వసంతితో మాట్లాడుతూ, నాది దగ్గరలో ఉన్న ఒక పల్లెటూరు, నాకు అక్కడ ఇల్లు మరియు చాలా పొలం కూడా ఉంది. నా వైఫ్ చనిపోనంత వరకు నేను చాలా ఆనందంగానే ఉన్నాను. తను చనిపోయిన తర్వాత నేను చాలా ఒంటరిగా ఫీల్ అవుతున్నాను అని అంటాడు. ఆ మాటలు విన్న వసంతి వెంటనే నేను కూడా ఇతనితో పాటు ఇతని ఊరికి వెళ్లిపోయి ఇతని దగ్గరే ఉండాలి అనుకుని ఆ రమణ్ స్టాప్ రాగానే తను కూడా అక్కడ దిగేసి రమణ్ వెనకాలే వెళుతూ ఉంటుంది. రమణ్ కూడా తనని తీసుకుని తన ఇంటికి వెళుతూ ఉంటాడు. నిజానికి వసంతి వయసు రమణ్ కూతురంత ఉంటుంది. రమణ్కి కూతురు లేకపోవడం, తనకు వైఫ్ కూడా లేకపోవడంతో తనకు తోడుగా ఎవరైనా ఉంటారు అని ఆ వసంతిని తన ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఆ రమణ్ ఇల్లు చాలా చిన్నదిగా, ఇంటి లోపల ఒక బెడ్ మాత్రమే ఉండడంతో బెడ్ మీద రమణ్ పడుకోగా ఈ వసంతి పడుకోవడానికి ఒక చాప ఇస్తాడు. దాంతో వసంతి ఆ చాప మీద పడుకుని ఉంటుంది. అయితే అర్ధరాత్రి సమయంలో వర్షం పడడంతో ఇంటి పైకప్పు నుంచి నీళ్లు లోపలికి వస్తూ ఉండడంతో ఆ నీళ్లు పడుతున్న ప్లేస్ లో బిందెలు గిన్నెలు అడ్డం పెడుతూ ఉంటారు. దాంతో ఆ వసంతి నిద్రపోకుండానే ఆ రోజు రాత్రంతా కూడా అలానే ఆ వర్షాన్ని చూస్తూ ఉండిపోతుంది. ఆ తర్వాత రోజు మార్నింగ్ వసంతి ఆ రమణ్ కోసం ఫుడ్ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. అలాంటి సమయంలోనే చందు అనే ఒక వ్యక్తి ఆ వసంతిని చూస్తూ ఉంటాడు. ఒకరోజు వసంతి ఎప్పట్లాగే రమణ్ కోసం ఫుడ్ ప్రిపేర్ చేసి ఇంట్లో పనులన్నీ కూడా చేసుకుని వెంటనే బావి దగ్గరికి వచ్చి స్నానం చేస్తూ ఉంటుంది. ఆ సమయంలో స్కూటర్ మీద అటు పక్క నుంచి వెళుతున్నటువంటి చందు వెంటనే అక్కడ స్నానం చేస్తున్నటువంటి ఆ వసంతిని అలా చూస్తూ ఉంటాడు. అది గమనించినటువంటి వసంతి వెంటనే అక్కడి నుంచి వెంటనే ఇంటి లోపలికి వెళ్లిపోతుంది. సరిగ్గా అదే సమయంలో రమణ్ కూడా అటువైపు వస్తూ ఉండడంతో ఆ చందు వెంటనే స్కూటర్ వేసుకుని అక్కడి నుంచి వెళ్లిపోతాడు. విషయం అర్థం చేసుకున్నటువంటి రమణ్ వెంటనే వసంతిని చూసి, నువ్వు ఇక్కడ ఇంట్లో ఒంటరిగా ఉండడం అంత మంచిది కాదు, రేపటి నుంచి నువ్వు నాతో పాటు పొలంలో పని చేయడానికి వచ్చేయి, అక్కడ నాకు కొంచెం సహాయం చేసినట్లుగా ఉంటుంది అని అంటాడు. ఇక్కడే స్టోరీ మళ్ళీ ప్రజెంట్కి వస్తుంది. అప్పుడే వసంతికి ఒక ఫోన్ కాల్ వస్తుంది. అక్కడ ఉన్నటువంటి బాలు వెంటనే వసంతిని చూసి ఎవరు ఫోన్ చేశారని అడగ్గా దానికి ఆ వసంతి సమాధానం చెప్తూ, ఇక్కడ చనిపోయి ఉన్నాడు కదా ఈ జడ్జి గారి వైఫే నాకు ఫోన్ చేసింది, ఎందుకంటే ఈ జడ్జి గారు ఒక ప్రాస్టిట్యూట్ దగ్గరికి వచ్చినట్లుగా ఎవరికీ తెలియకూడదు అని ఇక్కడికి కారుని పంపిస్తుందంట.
ఆ కారులోని ఈ జడ్జి గారి బాడీని పంపించమని తన వైఫ్ అడుగుతుంది అని ఆ వసంతి అక్కడ ఉన్నటువంటి బాలుకి చెప్తుంది. ఆ మాటలు విన్న బాలు, అలా అయితే నీకే మంచిది కదా, నువ్వు పోలీసుల దగ్గరికి వెళ్ళవలసిన అవసరం కూడా లేదు, నువ్వు ఈజీగా ఈ కేసు నుంచి బయట పడిపోయావు, అది సరే, ఇంతకీ నీ స్టోరీని కంటిన్యూ చేయి, నువ్వు ఆ తర్వాత చందుతో కలిసి మాట్లాడావా లేదా అని అడుగుతాడు. దానికి ఆ వసంతి మాట్లాడుతూ, ఆ సంఘటన జరిగిన 1 year తర్వాత నేను ఆ చందుని కలిసి మాట్లాడాను, తను ఎప్పుడూ కూడా నన్ను దాహంతోనే చూస్తూ ఉండేవాడు, తనే కాదు ఆ రమణ్ కూడా ఆ విధంగానే చూసేవాడు. మొదట్లో నన్ను తన కూతురులాగా ఆ ఇంట్లో స్థానం ఇచ్చాడు. ఆ తర్వాత తన లైఫ్లో చనిపోయినటువంటి తన వైఫ్ స్థానాన్ని నాకిచ్చి ఎప్పుడూ కూడా నన్ను కొడుతూ నన్ను టార్చర్ పెడుతూ ఉండేవాడు. కొన్ని సందర్భాల్లో అయితే నాకు ఫుడ్ కూడా పెట్టేవాడు కాదు. అలాగే కొన్ని రోజులైతే నన్ను బాగా కొట్టి ఇంటి బయట పడుకోమని చెప్పేవాడు. ఎందుకంటే నేను ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళడానికి నాకు వేరే ప్లేస్ లేదు కదా అని ఆ రమణ్కి బాగా తెలుసు అని అంటూ ఉంటుంది. ఇదంతా కూడా ఆ వసంతి మందు తాగుతూ చెప్తూ ఉండగా బాలు కూడా మందు తాగుతూ సరే అయితే నీ స్టోరీని కంటిన్యూ చెయ్యి అని అంటాడు. ఇక్కడే స్టోరీ మళ్ళీ గతానికి వెళ్తుంది. ఒకరోజు ఈ చందు బాగా ధైర్యాన్ని గ్యాదర్ చేసుకుని ఇంట్లో ఆ రమణ్ లేని సమయంలో వసంతి ఇంట్లోకి వెళ్ళి, నువ్వు నాతో పాటు వచ్చేయి, నేను నిన్ను చాలా జాగ్రత్తగా చూసుకుంటాను, ఈ రమణ్ అంత మంచివాడు కాదు, నీకు నా మాటల మీద నమ్మకం లేకపోతే ఒకసారి విలేజ్లోకి వెళ్ళి ఈ రమణ్ గురించి అడుగు, ఇతనే తన భార్యని కూడా చంపేశాడు, నువ్వు నా మాట విని నాతో పాటు వచ్చేయని అంటూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో బయటికి వెళ్ళినటువంటి రమణ్ ఆ ఇంటి దగ్గరికి వచ్చేయడంతో చందు వెంటనే సైలెంట్ గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దాంతో రమణ్ చాలా కోపంగా ఆ వసంతిని బాగా కొట్టి, ఇక్కడ నీ ఇష్టం వచ్చినట్లు ఆటలాడడానికి కుదరదు, నేను చెప్పినట్లుగానే ఉండాలి అని వెంటనే బయటికి వెళ్లి ఫుల్లుగా మందు తాగి తిరిగి ఇంటికి వచ్చి ఆ వసంతిని వెంటనే మళ్ళీ బలాత్కారం చేయడానికి ట్రై చేస్తాడు. కొంతసేపటి తర్వాత రమణ్ అలసిపోయి నిద్రపోతూ ఉండడంతో వసంతి వెంటనే ఆ రమణ్ కాళ్ళు చేతులు కట్టేసి తన బట్టలన్నింటినీ కూడా ప్యాక్ చేసుకుని అక్కడికి చందు రావడంతో చందు బైక్ మీద అక్కడి నుంచి సిటీకి వెళ్లిపోతుంది. అలా వెళ్లే సమయంలోనే చందు ఒక హోటల్ దగ్గర ఆ వసంతికి తినిపించి అక్కడి నుంచి చందు వసంతిని చందు ఆ సిటీలో ఉండేటటువంటి ఒక గుడిసె దగ్గరికి తీసుకుని వెళ్తాడు. ఆ గుడిసెలో చందు మదర్ ఉండి ఆ మదర్ ఆ వసంతిని అలానే చూస్తూ ఉంటుంది. చందు వాళ్ళ మదర్ని చూసి, అమ్మా ఈ అమ్మాయి పేరు వసంతి, ఈ రోజు నుంచి కూడా ఈ అమ్మాయి మన ఇంట్లోనే ఉంటుంది అని అంటాడు. ఆ మాటలు విన్న చందు మదర్ ఏమీ మాట్లాడకుండా సైలెంట్ గా ఆ వసంతిని అలానే చూస్తూ ఉంటుంది. ఆ రోజు రాత్రి పడుకునే ముందు చందు వెంటనే వసంతి దగ్గరికి వచ్చి తన మెడలో ఒక చైన్ వేసి ఇది నీకోసమే తీసుకున్నాను అని చెప్తాడు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు మార్నింగ్ చందు బ్రష్ చేసుకోవడానికి దూరంగా వెళ్లి ఉన్న సమయంలో ఇంటి పక్కన ఉన్న మహిళలందరూ కూడా ఆ వసంతి దగ్గరికి వచ్చి, ఆ చందు నిన్నేమి బలవంతం చేసి ఇక్కడికి తీసుకుని రాలేదు కదా, లేదా నువ్వు నిజంగానే ఆ చందుని ప్రేమించి తనని పెళ్లి చేసుకుని ఇక్కడ ఉండడం కోసం వచ్చావా అని అడుగుతూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో చందు బెస్ట్ ఫ్రెండ్ అయినటువంటి సుక్కు అక్కడికి వచ్చి అక్కడ ఉన్నటువంటి వసంతిని చూసి వెంటనే తను అక్కడి నుంచి డైరెక్ట్ చందు దగ్గరికి వెళ్ళి, ఆ అమ్మాయి చాలా బాగుంది, ఎక్కడి నుంచి తీసుకుని వచ్చావని అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విన్న చందు, ఆ విషయం పక్కన పెట్టు, నిన్న రాత్రి వచ్చే సమయంలో నా బైక్ పాడయింది, వెంటనే ఒక మెకానిక్ని పిలిపించి దాన్ని రెడీ చేయించు, ఈ రోజు కొన్ని సామాన్లు నేను డెలివరీ చెయ్యాలి అని అంటాడు. మరోపక్క చందు మదర్ చందు కోసం ఫుడ్ని ప్రిపేర్ చేస్తూ వెంటనే మిషన్ దగ్గర మిషన్ కుడుతూ ఆ వసంతిని చూసి, అమ్మ అసలు నువ్వు ఆ చందు గురించి ఏం తెలుసుకుని వాడితో పాటు ఇక్కడికి వచ్చేసావు, వాడు ఒక దొంగ, ఈ రోజు కాకపోయినా రేపైనా వాడి గురించి అసలు రంగు నీకు తెలిసిపోతుంది, నా మాట విని నువ్వు ఇక్కడి నుంచి మీ ఇంటికి వెళ్ళిపో, లేదంటే చెప్పు నేనే తీసుకుని వెళ్ళి మీ ఇంటి దగ్గర విడిచిపెట్టి వస్తాను అంటూ ఉంటుంది. అయితే ఆ వసంతి మాత్రం ఏమీ మాట్లాడకుండా తన చందుతోనే ఉండాలి అనుకుంటూ ఉంటుంది. ఆ రోజు రాత్రి వసంతి ఫుడ్ చేయడంతో చందు, వసంతి అలాగే చందు ఫ్రెండ్ అయినటువంటి సుక్కు ముగ్గురు కలిసి చాలా ఆనందంగా మాట్లాడుకుంటూ ఫుడ్ తింటూ ఉంటారు. అప్పుడు చందు మరియు వసంతి ఇద్దరూ కూడా టీవీ చూస్తూ ఉంటారు. కానీ చందు ఫ్రెండ్ అయినటువంటి సుక్కు మాత్రం ఆ వసంతినే చూస్తూ ఉంటాడు. ఫుడ్ తిన్న తర్వాత చందు వెంటనే ఆ వసంతిని చూసి, నువ్వు ఇంట్లోనే పడుకుని ఉండు, నేను ఇప్పుడే బయటికి వెళ్ళి వస్తాను అని అంటాడు. అంటే ఆ చందు దొంగతనం చేయడానికి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఆ వసంతి మాత్రం లేదు, నేను కూడా నీతో పాటు వస్తాను అని చెప్పడంతో చందు బైక్ తోలుతూ ఉండగా తన వెనకాల ఆ వసంతి ఎక్కి కూర్చుంటుంది. చివర్లో వసంతి వెనకాల సుక్కు కూర్చుని బైక్ మీద వెళ్లే సమయంలో సుక్కు ఆ వసంతిని కొంచెం అసభ్యంగా టచ్ చేస్తూ ఉంటాడు. కొంతసేపటి తర్వాత వాళ్ళు వెళ్ళవలసిన ప్లేస్ కి వెళ్లిపోతారు. చందు వెంటనే సుక్కు మరియు ఆ వసంతిని చూసి, మీరిద్దరూ కూడా ఈ బైక్ దగ్గరే ఉండండి, నేను వెంటనే లోపలికి వెళ్ళి వస్తాను అని ఆ ఇంటి లోపలికి వెళ్ళగా అక్కడ ఒక కారు పార్కింగ్ చేసి ఉండడంతో ఆ కారు డోర్ ని లాక్ ఓపెన్ చేసి లోపలికి వెళ్లి కొన్ని పార్ట్స్ ని తీసేసుకుంటూ ఉంటాడు. మరోపక్క సుక్కు ఆ వసంతిని కన్విన్స్ చేసే మాటలు మాట్లాడుతూ ఉంటాడు. ఆ చందు నాకన్నా అందంగా ఉండి ఉండవచ్చు, కానీ నేనే నమ్మకస్తుణ్ణి. ఇంతకుముందు చందుకి ఒక గర్ల్ ఫ్రెండ్ ఉండేది, తను నల్లగానే ఉంటుంది కానీ చాలా అందంగా ఉంటుంది. అయితే ఆ తర్వాత ఇప్పుడు నిన్ను తీసుకుని వచ్చాడు. ఆ చందుకి ఏదైనా ఇష్టపడితే పాతదాన్ని తను వదిలేస్తూ ఉంటాడు, కానీ నేను అలా కాదు. నేను ఒకసారి నా లైఫ్లోకి ఏదన్నా ఒక వస్తువు తీసుకున్నా కానీ దాన్ని అలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాను అని అంటూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో కారులో ఒక సేఫ్టీ అలారం మోగడంతో ఆ ఇంట్లోని వాళ్ళందరూ కూడా చాలా వేగంగా పరిగెట్టుకుంటూ బయటికి వచ్చేస్తారు. దాంతో సుక్కు వెంటనే బైక్ స్టార్ట్ చేయడానికి ట్రై చేయగా ఆ బైక్ మళ్ళీ ఆగిపోతుంది. సుక్కు వెంటనే ఆ వసంతిని చూసి ఇక్కడి నుంచి సైలెంట్ గా నాతో పాటు వచ్చేయని అంటూ ఉంటాడు. కానీ వాళ్ళు అక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళలేకపోతారు. ఆ ముగ్గురిని కూడా పోలీసులకి పట్టించడంతో ముగ్గురిని పోలీస్ స్టేషన్ కి తీసుకుని వెళ్తారు. అయితే చందు రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోవడంతో పోలీసులు ఆ చందుని కొడుతూ ఉంటారు. ఆ తర్వాత పోలీసులు వచ్చి అక్కడ ఉన్నటువంటి సుక్కును చూసి, అయినా అంత రాత్రి సమయంలో మీరిద్దరూ అక్కడ ఏం చేస్తున్నారు అని అడుగుతారు. దానికి సుక్కు వెంటనే అబద్ధం చెప్తూ, సార్ మేమిద్దరం కూడా భార్యాభర్తలం, మేము ఒక సినిమాకి వెళ్లి వస్తూ ఉన్న సమయంలో బైక్ ఆగిపోయింది, ఆ సమయంలో మీరు మమ్మల్ని దొంగలుగా భావించి అరెస్ట్ చేశారు అని అంటాడు. ఇక్కడే స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. అంబులెన్స్ అక్కడికి వచ్చి అక్కడ చనిపోయినటువంటి ఆ జడ్జి బాడీని తీసుకుని వెళ్లిపోతుంది. అప్పుడే వసంతి అక్కడ ఉన్నటువంటి బాలుని చూసి, సరే నువ్వు ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళు, నేను కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటాను అని చెప్పడంతో ఆ బాలు మాత్రం లేదు, నాకు నీ పూర్తి స్టోరీని చెప్పు అని అంటాడు. ఆ మాటలు విన్న వసంతి వెంటనే బాలుని చూసి, సరే ఒక పని చేయి, ఇక్కడ నీ భార్య మరియు నీ బాబు ఉన్నాడు కదా, వాళ్ళిద్దరినీ కూడా ఇంటి దగ్గర డ్రాప్ చేసిరా, ఈ లోపు నేను కొంచెం రెస్ట్ తీసుకుంటాను అని అంటుంది. దానికి ఆ బాలు కూడా ఒప్పుకుని వెంటనే అక్కడి నుంచి వెళ్లిపోతాడు. అప్పుడే వసంత్ పడుకుని రెస్ట్ తీసుకుంటూ ఉండగా ఇంతలో అక్కడికి ఒక వ్యక్తి వచ్చి ఆ వసంతిని చూసి, నేను బాలు మామయ్యని, నా కూతురు కూడా నా వైఫ్ లాంటిదే, ఖచ్చితంగా తను నా అల్లుణ్ణి ఇక్కడికి తిరిగి రానివ్వదు, నేను కూడా నీ స్టోరీని చాలా ఇంట్రెస్ట్ గా వింటున్నాను, ఆ తర్వాత ఏమైందో చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు ఆ వసంతి చెప్పడం మొదలు పెడుతూ, ఆ రోజు చందు అరెస్ట్ అయిన తర్వాత నాకు ఆ చందుని గుడ్డిగా నమ్మకూడదు అని అర్థం చేసుకున్నాను. మరోపక్క చందు ఫ్రెండ్ అయినటువంటి సుక్కు మాత్రం నాకు బెటర్ లైఫ్ ఇస్తానని చాలా ప్రామిస్లు చేశాడు అని అంటూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో ఆ స్టేజ్ మీదకి చందు వచ్చి ఆ వసంతితో గొడవ పడుతూ ఉంటాడు. దాంతో వసంతి వెంటనే చాలా కోపంగా ఆ స్టేజ్ దిగి అక్కడ ఉన్నటువంటి ఒక ఆటో ఎక్కి అక్కడి నుంచి వెళ్లిపోతుంది. ఇక్కడే స్టోరీ మళ్ళీ గతానికి వెళ్తుంది. ఒకరోజు ఈ వసంతి చాలా వేగంగా సుక్కు ఇంటి దగ్గరికి వెళ్ళి, నేను బజార్లో వెళుతూ ఉండగా నీ ఫ్రెండ్ అయినటువంటి చందు నన్ను చూసేశాడు అని అంటుంది. ఆ మాటలు విన్న సుక్కు ఒక్కసారిగా భయపడుతూ, తను నిన్ను చూసేశాడా? తనకు కావాల్సిన అమ్మాయి నా దగ్గర ఉంది అంటే ఖచ్చితంగా తను నన్ను వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చి నా అంతు చూస్తాడు అని అంటూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో చందు అక్కడికి వచ్చి గొడవ చేస్తూ ఉండడంతో ఆ వసంతి వెంటనే చందును చూసి, చందు నువ్వంటే నాకు చాలా ఇష్టం, కానీ నీ మీద నాకు నమ్మకం లేదు అని అంటుంది. దాంతో ఆ చందు చాలా కోపంగా, ఇంకెప్పుడూ కూడా జీవితంలో మీ మొహాలు నాకు చూపించొద్దు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ రోజు రాత్రి వసంతి సుక్కుని చూసి మాట్లాడుతూ, ఇంక ఈ దొంగతనాలు ఆపేసి ఏదైనా ఒక మంచి పని నేర్చుకుని పని చేసుకుందాం, బాగా డబ్బులు సంపాదించి చిన్న స్థలం కొనుక్కొనైనా సొంత ఇల్లు కట్టాలి అని అంటుంది. మొదట్లో సుక్కు ఆ వసంతి చెప్పిన మాటలకు ఒప్పుకోడు. కానీ ఆ వసంతి మళ్ళీ మళ్ళీ అదే మాటలు చెప్పడంతో సరే అయితే రేపే నేను దొంగతనం చేసిన వస్తువులు ఎక్కడైతే అమ్ముతానో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదైనా ఒక మంచి పని చూపించమని అడుగుతాను అని అంటాడు. అప్పుడు వసంతి వెంటనే తన మెడలో చందు వేసినటువంటి చైన్ని తీసి ఆ సుక్కుకిచ్చి, మనకు మంచి పని దొరికే వరకు దీన్ని నమ్మి మనం బ్రతుకుదాము అని అంటుంది. దాన్ని చూసినటువంటి సుక్కు, ఏంటి ఈ చైన్ని నీకు ఆ చందు ఇచ్చాడా? నిజానికి ఈ చైన్ని మేమిద్దరం కలిసి దొంగతనం చేశాము అని అంటాడు. ఆ తర్వాత రోజు ఆ చైన్ని తీసుకుని వెళ్లి అమ్మేసి ఆ చైన్ని అమ్మగా వచ్చిన డబ్బులతో వాళ్ళకి కావాల్సిన వస్తువులు తీసుకుని సరదాగా సమయాన్ని గడుపుతూ ఉంటారు. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. అయితే కొన్ని రోజుల తర్వాత సుక్కు జోబులో డబ్బులు అయిపోతాయి. వాళ్ళకి బాగా ఆకలి కూడా వేస్తుంది. కొన్ని రోజుల పాటు సుక్కు మరియు వసంతి కూడా వాటర్ తాగే బ్రతుకుతూ ఉంటారు. అలాంటి సమయంలోనే వాసంతి చాలా కోపంగా ఆ సుక్కును చూసి, ఎలాగైనా నువ్వు వెళ్ళి ఒక మంచి జాబ్ చూసుకునిరా, ఆకలిని అసలు తట్టుకోలేకపోతున్నాను అంటుంది. దాంతో సుక్కు వెంటనే తనకు తెలిసినటువంటి జేమ్స్ అనే వ్యక్తి దగ్గరికి వెళ్ళి అతనితో మాట్లాడి అతన్ని ఇంటికి తీసుకుని వచ్చి ఇంట్లో ఉన్నటువంటి వసంతిని చూసి, వసంతి ఇతను నా ఫ్రెండ్, ఇతనికి తాగడానికి కొంచెం వాటర్ ఇవ్వు, నేను ఇప్పుడే బయటికి వెళ్ళి తినడానికి ఏమైనా తీసుకుని వస్తాను అని తను వెంటనే బయటికి వెళ్ళిపోయి అక్కడ సుక్కు ఫుల్గా బిర్యానీ తిని అదే బిర్యానీ ఇంటికి తీసుకుని వచ్చి డోర్ ఓపెన్ చేస్తాడు. అక్కడ వసంతి వెంటనే సుక్కును చూసి, ఏంటి నా బాడీ నమ్మి నాకు తినడానికి తీసుకుని వస్తున్నావా, ఈ పని చేయడానికి నువ్వెందుకు, ఈ పని నేనే చేసుకోవచ్చు కదా అని తను వెంటనే ఆ జేమ్స్ తో పాటు వెళ్లిపోతూ ఉంటుంది. ఆ సుక్కు వెంటనే వసంతిని ఆపడానికి ప్రయత్నిస్తూ, వసంతి నువ్వు ఈ పని చేస్తూ నువ్వు నేను ఇద్దరం కూడా హ్యాపీగా ఉండవచ్చు అని అంటూ ఉంటాడు. ఈ పని చేయడానికి నీ తోడు నాకెందుకు, నేనే చేసుకోగలను కదా అని చెప్పి జేమ్స్ తో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. స్టోరీ ప్రజెంట్కి వస్తుంది. వసంతి వెంటనే ఆ ఓపెన్ స్టేజ్ దగ్గరికి రాగా అక్కడ బాలు మామయ్య ఇంకా వెయిట్ చేస్తూ ఉంటాడు. అక్కడికి వచ్చినటువంటి వసంతి ఆ బాలు మామయ్యని మరియు అక్కడ ఉన్న వాళ్ళందరినీ చూసి, నా లైఫ్ లోకి నా బాస్ అయినటువంటి జేమ్స్ వచ్చిన తర్వాత నా లైఫ్ మొత్తం మారిపోయింది. తను నా లైఫ్ లోకి వచ్చిన తర్వాత నా లైఫ్ లో నేను అనుభవించినటువంటి సుఖాల్ని నేను అనుభవించాను అని చెప్పి ఆ తర్వాత ఏం జరిగిందో చెప్పడం మొదలు పెడుతుంది. స్టోరీ గతానికి వెళ్తుంది. వసంతి వెంటనే జేమ్స్ కారులో కూర్చుని తనతో పాటు వెళ్ళగా ఆ జేమ్స్ వసంతిని ఒక పెద్ద బంగ్లాలోకి తీసుకుని వెళ్ళి ఇక్కడే నువ్వు ఉండాలి అని తనకి వెంటనే ఒక నోట్ల కట్టించి, నేను బిజినెస్ పని మీద బయటికి వెళ్తున్నాను, నీకు ఇక్కడ ఏ అవసరం ఉన్నా సరే శంకర్ అనే ఒక వ్యక్తి వచ్చి నిన్ను చూసుకుంటాడు, ఈ ఇంటిని నీ సొంత ఇల్లులాగా భావించు, నీకు ఎప్పటి వరకు ఇక్కడ ఉండాలనిపిస్తే అప్పటి వరకు ఉండవచ్చు, నీకు ఎప్పుడైనా వెళ్ళిపోవాలి అనిపిస్తే అప్పుడు నువ్వు ఈజీగా వెళ్ళిపోవచ్చు, నువ్వు ఇక్కడ ఉన్నంత కాలం నీకు మంచి ప్రైస్ ఇస్తూ ఉంటాను అంటాడు. ఆ రోజు రాత్రి వసంతి బాగా రెడీ అయ్యి మంచి శారీ కట్టుకుని బయటికి రాగా అప్పుడే అక్కడికి శంకర్ వచ్చి నన్ను జేమ్స్ గారు పంపించారు అని అంటాడు. అంటే నిజానికి ఈ శంకరే ఆ వసంతికి ఫస్ట్ కస్టమర్ అయి ఉంటాడు. నిజానికి ఆ శంకర్ ఒక డాక్టర్ అయి ఉండడంతో శంకర్ లోపలికి వెళ్లి ఆ వసంతితో చాలా మంచిగా మాట్లాడుతూ ఇద్దరు కూడా డ్రింక్స్ తాగి ఆ తర్వాత ఇద్దరు కూడా ఇంటిమేట్ అవుతారు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు మార్నింగ్ ఆ డాక్టర్ తన పని ముగించుకుని అక్కడి నుంచి వెళ్లిపోయి ఉంటాడు. నిజానికి ఆ డాక్టర్ ఎంగేజ్ లో ఉండడంతో వసంతి కూడా డాక్టర్ అడిగినటువన్నింటినీ కూడా యాక్సెప్ట్ చేస్తూ తనతో చాలా ఆనందంగా సమయాన్ని గడుపుతూ ఉంటుంది. అయితే మధ్యాహ్నం సమయంలో మాత్రం ఒక ముసలి జడ్జి అక్కడికి వస్తాడు. అయితే వసంతి పని వాళ్ళని సాటిస్ఫై చేయడం కావడంతో తను చాలా ఆనందంగా ఆ జడ్జిని కూడా యాక్సెప్ట్ చేస్తుంది. ఆ జడ్జి కూడా వసంతితో సమయాన్ని హ్యాపీగా గడిపి వసంతి మెలకు వచ్చే సమయానికి ఆ వసంతి కాళ్ళు పట్టుకుని ఎందుకో ఏడుస్తున్నట్లుగా ఉంటాడు. వసంతి లేచిన తర్వాత ఆ జడ్జి వెంటనే అక్కడి నుంచి వెళ్లిపోతాడు. ఆ తర్వాత వసంతి వెంటనే స్నానం చేయడానికి వాష్రూమ్ లోకి వెళ్ళగా తన బాడీ మీద చాలా చోట్ల రెడ్ మార్క్స్ ఉంటాయి. అంటే ఆ జడ్జి వసంతిని చాలా చిత్రహింసలు పెట్టి అనుభవించి ఉంటాడు. ఆ తర్వాత వసంతి దగ్గరికి ఇద్దరు మ్యూజిషియన్స్ వస్తారు. ఆ విధంగా వసంతి దగ్గరికి రకరకాల మనుషులు, రకరకాల వృత్తులు వాళ్ళు వస్తూ ఉంటారు. వసంతి వాళ్ళందరి దగ్గర కూడా కోపాన్ని ప్రదర్శించకుండా వాళ్ళందరినీ కూడా యాక్సెప్ట్ చేసి వాళ్ళతో చాలా టైంని స్పెండ్ చేస్తూ ఉంటుంది. అలా వసంతి నెమ్మది నెమ్మదిగా ఆ వృత్తికి అలవాటు పడుతూ ఖాళీ సమయంలో తన ఇంట్రెస్ట్ అయినటువంటి పెయింటింగ్, డాన్స్ చేయడం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటుంది. అప్పటి నుంచి కూడా వసంతికి ఫుడ్కి కరువు లేకుండా పోతుంది.
ఇక్కడే స్టోరీ ప్రెజెంట్కి వస్తుంది. బాలు అక్కడికి తిరిగి వచ్చి అక్కడ ఉన్నటువంటి తన మామయ్యని చూసి తిడుతూ, నేను ఇంటికి వెళ్ళిన తర్వాత నువ్వెందుకు తన చేత స్టోరీ చెప్పించావు, నేను ఆ స్టోరీని మళ్ళీ తెలుసుకోవాలి అని తన మామని తిడుతూ, వసంతి గారు మళ్ళీ నాకు ఆ స్టోరీని చెప్పండి అని అడుగుతాడు. దానికి వసంతి మాత్రం లేదు, నేను ఇక్కడి నుంచి వెళ్లాల్సిన సమయం వచ్చింది అని అంటుంది. అయితే ఆ బాలు మాత్రం లేదు, మీరు అలా వెళ్ళడానికి వీల్లేదు, నేను ఇక్కడికి వస్తూ ఉండగా నా వైఫ్ ఇక్కడికి రావడానికి ఒప్పుకోలేదు, తను నాకు అడ్డుపడింది, నా వైఫ్ నన్ను ఇంట్లో నుంచి వెళ్ళొద్దు, ఇంట్లోనే నిద్రపోమని చెప్పింది, ఎంత చెప్పినా తను నా మాట వినకపోవడంతో నా వైఫ్ తలని గుమ్మానికి కొట్టాను, అప్పుడే తను సైలెంట్ అయ్యింది అని అంటాడు. ఆ మాటలు విన్న బాలు మామయ్య ఏం మాట్లాడుతున్నావురా, నా కూతుర్ని చంపేశావా ఏంటి అని అంటాడు. దానికి ఆ బాలు మాత్రం ఏంటి నువ్వేమైనా అమాయకుడువా, నువ్వు నీ వైఫ్ని చంపలేదా అని అడగడంతో ఇద్దరూ కూడా అక్కడ కొట్టుకుంటూ ఉంటారు. అయితే ఆ బాలు బాగా తాగి ఉండడంతో తను మామ కొట్టిన దెబ్బలకి అక్కడే కింద పడిపోతాడు. అప్పుడు వసంతి వెంటనే అక్కడ ఉన్నటువంటి బాలు మామను చూసి, నువ్వు వెంటనే ఇక్కడి నుంచి ఇతన్ని తీసుకుని వెళ్ళు, నేను మరొక డెడ్ బాడీకి ఇక్కడ కాపలా ఉండలేను, ఇక్కడి నుంచి మీ అల్లుడు బాడీని తీసుకుని వెళ్ళి నీ ఇష్టం వచ్చింది చేసుకో, నన్ను మాత్రం డిస్టర్బ్ చెయ్యొద్దు అని అంటుంది. ఆ తర్వాత వసంతి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. బస్సులో జీవాని చంపింది ఎవరు? జీవా చనిపోవడానికి ముందు పోలీసులకి ఫోన్ చేసి ఏం చెప్పాడు? జనని బుక్ చేసుకున్న బస్సు జనని ఉన్న బస్ స్టాప్ దగ్గర ఎందుకు ఆగలేదు? అయినా జనని చేజింగ్ చేసుకుంటూ వెళ్ళి ఆ బస్సు ఎక్కగా ఆ బస్సులో మనుషులు ఎవరో లేకుండా కేవలం ఒక ఐరన్ బాక్స్ మాత్రమే ఎందుకు ఉంది? అసలు ఆ బాక్స్లో దాగి ఉన్న రహస్యం ఏమిటి? ఆ ఊర్లో కిడ్నాప్ అయిన అమ్మాయికి ఆ బస్సులో దాగి ఉన్న ఐరన్ బాక్స్కి మధ్య ఉన్న సంబంధం ఏమిటి? చివరికి పోలీస్ ఆఫీసర్ కిషోర్ ఆ బస్సులో ఉన్న ఐరన్ బాక్స్కి, చనిపోయిన జీవాకి, అదేవిధంగా కిడ్నాప్ అయిన అమ్మాయికి మధ్య ఉన్న రిలేషన్ని కనిపెట్టి ఈ కేసుని సాల్వ్ చేశాడా లేదా అన్నదే 2025లో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి 10 hours movie story. ఈ తమిళ్ ఫుల్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడండి. ఫ్రెండ్స్, ప్రాస్టిట్యూట్ అయినటువంటి వసంతి మదర్ వసంతి లైఫ్ తనలాగా కాకూడదు అని ఇక్కడి నుంచి సిటీకి పంపించేస్తే అక్కడ బాగా చదువుకుని ఏదైనా జాబ్ చేసుకుంటుంది అని అనుకుని ఉండి ఉంటుంది. కానీ ఆ వసంతి లైఫ్ కూడా అటు తిరిగి ఇటు తిరిగి ఫైనల్ గా తన మదర్ చేసినటువంటి ఆ ప్రాస్టిట్యూషన్ లైఫ్ లోకే వచ్చి ఉంటుంది. అలా ఈ మూవీని డైరెక్టర్ ముగిస్తాడు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.